అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతటి ఆయన ప్రభువే పడి నో క్యాస్ట్ అండ్ క్రీట్ ప్రతి వాళ్ళకి ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందూలో హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు బుతుకతోనే ఎందుకని ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరడానికి నేనే మార్గమో నేనే సత్యమో నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మ మీ మధ్యలో పెట్టి వెళ్ళిపోయాడు మనందరూ మధ్యలో పెట్టెళ్ళిపోయాడు అందరి జీవితాల్లో దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది